నమస్కారం అండి, నేను మీ doctor Nandi Rameswara Rao, founder and CEO of Realtor Oxygen. Back with one hot topic, very important topic. మీరు చూసుకుంటే ఒక వీడియో వైరల్ అవుతుంది, ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అది ఇంకెవరో కాదు, మన cinema actor junior NTR, junior Taraka Ramarao గారు వాళ్ళ ఇల్లు గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. సో దీని మీద మీకు ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి ఈ వీడియో మొదటి నుండి చివరి దాకా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అసలు jr ntr ఎక్కడుంటారు అనేది చాలామందికి ఐడియా ఉందో లేదో సిటీలో తెలుసు, కానీ ఆయన జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 75లో ఉంటారు. 2003లో ఆయన సుంకు గీతాలక్ష్మి అనే ప్రాపర్టీ ఓనర్ దగ్గర నుండి ఒక ప్లాట్ కొనడం జరిగింది. I think 680 plus square yards, 681 or 685 square yards. So అప్పట్లో రికార్డ్స్ బట్టి, ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి 36 లక్షలకు కొన్నారనేది ఒక ప్రచారం ఉంది. అయితే ఆ ఇల్లు కొనేటప్పుడు జనరల్గా మనం యాజ్ ఏ సినిమా యాక్టర్ అవ్వచ్చు, సెలబ్రిటీ అవ్వచ్చు, లేకపోతే నార్మల్ పర్సన్ అయినా మనం కొన్ని లీగల్ చెక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్గా ఫిలిం స్టార్స్కి కానీ స్పోర్ట్స్ స్టార్స్ కానీ వాళ్ళకి కంప్లీట్ టీమ్ ఉంటుంది, మేనేజర్ ఉంటారు, అడ్వకేట్ ఉంటారు, లీగల్ చార్టెడ్ అకౌంట్ ఉంటారు. వీళ్ళందరితో కూడా వాళ్ళకి మంచి పరిచయాలు ఉంటాయి, మంచి బ్రాండెడ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు. మరి ఈ విషయం ఎట్లయింది అనేది మనకి క్లారిటీ లేదు. అది 6వ తారీఖున వస్తుంది క్లారిటీ. అయితే ఇది అసలు ఏమైంది, ఇష్యూ ఏంటి అనే దాని మీద మనం చర్చించుకుందాం. సో ఈ సుంకు గీతాలక్ష్మి అనే ఆవిడ ప్రాపర్టీ ఓనర్గా 2003లో jr ntr గారికి ప్రాపర్టీ అమ్మడం జరిగింది. అయితే అప్పుడు ఆ డిస్కషన్లో jr ntr అడిగారంట, ఏంటి దీని మీద ఏమైనా పెండింగ్ డ్యూస్ ఉన్నాయంటే, ఆవిడ వెరీ ఓపెన్గా ఒక బ్యాంకులో లోన్ తీసుకున్నాం, ఆ బ్యాంక్ చెన్నైలో ఉంటుంది, ఆ బ్యాంకులో ఉన్న డ్యూస్ క్లియర్ చేస్తే మనం ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొని మీకు రిజిస్టర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనే మాట చెప్పారు ఆవిడ. సో దాని ప్రకారం ఆయన చెక్ చేసుకొని బ్యాంక్లో ఆ పర్టికులర్ చెన్నై బ్యాంక్లో ఎంత అవుట్ స్టాండింగ్ ఉంది, బ్యాంక్తో మాట్లాడి, బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి ఆ అమౌంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. క్లియర్ చేసి డాక్యుమెంట్ తెచ్చుకొని 2003లో ప్రాబబ్లీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అప్పుడు ప్రాబబ్లీ jr ntr గారు ఆల్మోస్ట్ 21 ఇయర్స్ బ్యాక్ అంటే మేబీ 20 or 22 years ఉండి ఉండాలి రఫ్గా, or 1 or 2 years plus. అయితే అది అయిపోయింది, ట్రాన్సాక్షన్ అయిపోయింది. ఈయన ప్రాపర్టీ ఓనర్గా సేల్ డీడ్ వచ్చేసింది, ఈయన యాజ్ ఏ ఓనర్గా కంటిన్యూ అవుతున్నారు. తర్వాత ఆయన ఉండడానికి నివాసం కట్టుకున్నారు. ప్రస్తుతానికి ఆ నివాసంలో ఫ్యామిలీతో ఉంటున్నారు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అనేది చాలా ప్రాంప్ట్ అంటే very reputed area. All the big shots industrialist కానీ, సెలబ్రిటీస్ కానీ, రాజకీయ నాయకులు కానీ, బిజినెస్ మెన్ కానీ వీళ్ళందరూ కూడా అక్కడ నివసిస్తుంటారు. ఇంక్లూడింగ్ బ్యూరోక్రాట్స్ కూడా కొంతమంది ఉంటారు. సో అది చాలా ప్రసిద్ధమైన ప్లేస్ జూబ్లీ హిల్స్ అనేది, బంజారా హిల్స్ అనేది కూడా. అయితే ఈ ప్రాపర్టీ ట్రాన్సాక్షన్ అయ్యి ఈయన ఇల్లు ప్లాన్ని అప్లై చేసుకుని ఇల్లు కట్టుకున్న తర్వాత సడన్గా 4 other bank managers నుండి ఈయనకి నోటీసులు రావడం మొదలైనవి. అయితే ఈ ఇన్ని రోజులు దాని మీద చర్చలు, డిస్కషన్లు, అపోజిషన్లు ఇవన్నీ జరుగుతూనే వచ్చాయి. కానీ ఆయనకు అర్థం కానిది ఏంటంటే, నేను ప్రాపర్టీ కొన్నప్పుడు ఓనర్ ఒకటే బ్యాంక్ ఉందన్నారు, ఇప్పుడు 4 బ్యాంకుల్లో లోన్లు ఉన్నాయి, ఈ సంగతి నాకు తెలియదు, మీరు ఎవరైతే ఓనర్ నాకు అమ్మారో వాళ్ళని అడిగి మీరు తీర్చుకోండి అని jr ntr గారు బ్యాంక్ మేనేజర్స్కి చెప్పడం జరిగింది. సో ఈ వాద వివాదంలో కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు ఏమైందంటే ప్రెషర్ బాగా ఎక్కువైపోయింది బ్యాంక్ మేనేజర్ నుండి, ఇల్లుని మేము ఆక్యుపై చేయాలి, పొజిషన్ తీసుకోవాలి అని అన్నారు. ఇప్పుడు jr ntr గారు ఆయన ఉన్న పరిస్థితులు బట్టి కొంతమంది లాయర్ని వీళ్ళని సంప్రదించి డిఆర్టీ అనే బాడీ ఒకటి ఉందండి, డెట్ రికవరీ ట్రిబ్యునల్. సో అది ఈ మేనేజర్లు అందరూ అక్కడ కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు ఒక నోటీస్ కూడా ఇచ్చారు. ఎన్టీఆర్ గారికి ఫేవర్గా రాలేదు, అన్ఫేవర్గా వచ్చింది, బ్యాంక్స్ మేనేజర్స్కి ఫేవర్గా వచ్చింది. సో ఇప్పుడు ఎన్టీఆర్ గారు దాన్ని హైకోర్టులో కేసుకు విచారించడానికి ఆశ్రయించారు. అయితే హైకోర్టు కూడా ఏమన్నారంటే, మీరు కొనుక్కున్నప్పుడు సుంకు గీతాలక్ష్మి గారికి మీకు ఉన్న లావాదేవీలతో బ్యాంక్కి సంబంధం లేదు, ప్రస్తుతం మీరు పొసెషన్లో ఉన్నారు కాబట్టి మీరే ఆ బాధ్యత తీసుకుని మీరు ఏం చేసుకున్నా బ్యాంకుకి ఇవ్వాల్సిన డబ్బులు అయితే బ్యాంకుకి ఇవ్వాలి అనేది బ్యాంక్ మేనేజర్ వాదన. దాని ప్రకారమే నోటీస్ ఇచ్చారు. సో కోర్టు ఏమన్నారంటే, మీకు డిఆర్టీ నోటీస్ వచ్చింది కదా, డిఆర్టీ ఆర్డర్ మీ దగ్గర ఉందంటే నా దగ్గర లేదన్నారు. ప్రాబబ్లీ డిఆర్టీ ఆర్డర్తో కాబట్టి జూన్ 3 అంటే జూన్ 3వ తారీఖు లోపు డిఆర్టీ కాపీ, ఈ తర్వాత ఈ జూబ్లీ హిల్స్ ఏదైతే రోడ్ నెంబర్ 75 ప్రాపర్టీ ఉన్నాయో దానికి సంబంధించిన అన్ని పత్రాలు అనేది తీసుకొని మీకు సబ్మిట్ చేయండి. 6వ తారీఖున చర్చ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మేము చెప్తాము అన్నారు. ఇది ఒక పక్క అయితే. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, jr ntr అంత world famous, India famous, local famous, అన్నిట్లో అంత ఫేమస్ అభ్యర్థి ఇలా చెకింగ్ లేకుంటే ఎలా కొనుక్కున్నారు అనేది కొద్దిగా వాదవివాదం అవుతుంది. ఆయన చెప్పిన దానికి ఇప్పుడు ఆయన జనరల్గా నాకు తెలిసి రియల్ ఎస్టేట్లో ఉన్న ప్రాసెస్ ప్రకారం మనం లీగల్ ఒపీనియన్ లేదా ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటాం. జనరల్గా ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అనేది SR office, sub registrar office వారు ఇస్తారు. ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లో ఏముంటుందంటే, ప్రాపర్టీ ఒరిజినేట్ అయిన దగ్గర నుండి ఎన్ని చేతులు మారింది, ఎన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయి, దాని మీద ఏమైనా మార్ట్గేజ్ ఉందా లేకపోతే లోన్స్ ఉన్నాయా అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. సో అది మరి తీసుకున్నారా లేదా అనేది మనకి క్లారిటీ లేదు, ఇవ్వాల్సిన క్లారిటీ అందవలసిన అవసరం ఉంది. ఒకవేళ నిజంగానే వీళ్ళు లీగల్ ఒపీనియను అట్లానే ఈ ఎస్ఆర్ఓ దగ్గర ఈసీ కనుక తీసుకొని ఉంటే కొంత బాధ్యత గవర్నమెంట్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈసీ రిలీజ్ చేసినట్టు అన్నీ చెక్ చేసుకుని ఏదైనా ప్రాపర్టీ బ్యాంక్ మార్ట్గేజ్ కానీ లోన్ కానీ తీసుకుంటే వాళ్ళ రికార్డ్స్లోకి వెళ్తుంది అది. సో రికార్డ్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన తర్వాత ఉన్నదంటే గవర్నమెంట్ హ్యాండ్. మరి ఇక్కడ ఆయన తీసుకున్నారా లేదా అని మనకు క్లారిటీ తెలియదు ఒకటి. రెండోది, ఒకవేళ నిజంగా తీసుకోకుండా కనుక ఈయన డైరెక్ట్గా కొనేసుకొని ఓనర్ చెప్పిన మాటలు కొనేస్తారంటే so definitely he might have to pay some penalty or some action might be initiated. అది మనకు తెలియదు, అది కోర్టు will decide. So ఇది మాత్రం డెఫినెట్గా నేను చాలా వీడియోస్లో చెప్పాను, రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు you go through a professional agent, professional lawyer. ఎందుకంటే కోట్లు ప్రాపర్టీ ఈరోజు అది ఏమైంది, 36 లక్షలు కొన్న ప్రాపర్టీ 24-25 కోట్లు వాల్యూ అయింది. అంటే లాస్ట్ 21 years, 2003 to 2024, 23 years complete అయిపోయినాయి. ఇంకొక అసలైన షాకింగ్ న్యూస్ ఏంటంటే 1996లోనే 4 బ్యాంకులు లోన్ ఉన్నాయి. ఎవరైతే ఇప్పుడు 4 bank, SBI, IndusInd bank, Oriental Commercial banks ఉన్నాయి, ఇవన్నీ కూడా 96 నుండి లోన్స్ తీసుకొని ఉన్నారు. ఈయన కొనుక్కున్నది 2003, అంటే 7 సంవత్సరాల ముందే లోన్ కొన్నప్పుడు మరి NTR గారు ఎలా కొనుక్కున్నారు, దాని మీద ఏం క్లారిటీ ఉందనేది మనకి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ఓనర్ ఫాల్ట్ చేశారా లేకపోతే NTR గారు చూసుకోలేదా అనేది మనకి పెద్ద సబ్జెక్టు. ఇది డెఫినెట్గా వెరీ సీరియస్ అఫైర్. బట్ ఫ్యూచర్లో నేను చెప్పేది ఏంటంటే real estate Hyderabad most of the lands are litigated lands. అట్లానే మార్ట్గేజ్ చేసుకున్న, లోన్ చేసుకున్న బ్యాంక్ వాళ్ళకి there is a central database system ఉంటుంది. ఏ బ్యాంకులో లోన్ తీసుకున్నా ఆ పర్టికులర్ డాక్యుమెంట్ నెంబర్ కొడితే ఆ లోన్స్ ఉన్నట్టు రిఫ్లెక్ట్ అవుతుంది. మరి బ్యాంక్ వాళ్ళు కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళు చెక్ చేసుకోలేదా, వాళ్ళకి రిఫ్లెక్ట్ అవ్వలేదా? అట్లానే ఈసీలో తీసుకుంటే NTR గారు సేఫ్గా ఉంటారు, ఈసీ తీసుకుని ఉంటే మేబీ కొద్దిగా వెసులుబాటు ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఎప్పటికీ నేను సజెస్ట్ చేసేది అది రియల్ ఎస్టేట్ అనలిస్ట్గా ఏ ప్రాపర్టీ మీరు తీసుకున్నా దాన్ని ఖచ్చితంగా మీరు చెక్ చేసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని తర్వాత మన ఈసీ తీసుకొని మిగతా రిక్వైర్డ్ పర్మిషన్స్ అన్ని చూసుకొని కొనుక్కుంటే ఎంతో బాగుంటుంది. Maybe agents may charge 1-2% brokerage commission ఉంటుంది, బట్ దానివల్ల మీ 98% సేఫ్ ఉంటుంది. సో ఇప్పుడు ఏమైందంటే 36 లక్షల వాల్యూ 25 కోట్లు 24 కోట్లు అయింది. ఇప్పుడు టోటల్ పీస్ ఆఫ్ మైండ్ పోయింది. నవ్వు అంత పెద్ద ఆయన హైకోర్టుకి ఆశ్రయించవలసి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు డిఆర్టీ ఇచ్చే నోటీస్ ధిక్కరించలేరు. DRT is very strong body and ఒకసారి డెట్ రికవరీ ట్రిబ్యునల్ అంటే చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఇది. సో ఇవన్నీ కొన్ని చూసుకుంటే కనుక మధ్యలో ఏదో గడబడి జరిగింది, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది విచారణలో తేలుతుంది. ఈ లోటు 3వ తారీఖు లోటు డాక్యుమెంట్ అన్నీ సబ్మిట్ చేసి NTR గారు సో తర్వాత ఓనర్ మీద యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే ఈయన దగ్గర డిఫాల్ట్ అయిందా, లేకపోతే బ్యాంక్ దగ్గర డిఫాల్ట్ అయిందా అనేది ఇవన్నీ కూడా ట్రయాంగిల్ స్టోరీ లాగా అయిపోయింది ఇది. సో దీని మీద మనం వేచి ఉండాల్సి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ jr ntr గారికి ఉన్న బ్రాండ్ కానీ, ఆయనకున్న నాలెడ్జ్ కానీ, ఆయనకున్న ఫేమ్ కానీ చాలా ఇంపార్టెంట్. అండ్ చెక్ చేసుకోకుండా తీసుకున్నారని అనుకోను, బట్ చెక్ చేసుకోకపోతే మేబీ నెక్స్ట్ టైం అది కరెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ inviting problems on our own. మనం క్లియర్గా చెక్ చేసుకుని లీగల్ ఒపీనియన్ కానీ లేదా ఈసీ కానీ ఉంటే మీకు కొంత సేఫ్ ఉంటుంది. సో దయచేసి ప్రజలందరూ కూడా ఇన్వెస్టర్స్ కానీ బయర్స్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు చాలామంది నోటరీ మీద కూడా కొనేస్తారు, అది కూడా ఉంది. చాలామంది అప్రూవల్స్ లేకుండా కొనేస్తారు. Always ensure that you should take encumbrance certificate for last 30, 40, 50 years minimum తీసుకోవాలి. ఉర్దూలో రాసిన డాక్యుమెంట్ అని లింక్, అంటే అక్కడ లింక్ ఎక్కడైనా మిస్ అయితే మనకు తెలిసిపోతుంది, ఒకవేళ మార్టిగేజ్ అయినా తెలిసిపోతుంది. సో అప్పుడు you can be aware. మనకు దొరకపోయినా మీరు ప్రొఫెషనల్ లాయర్కి లీగల్ ఒపీనియన్ అడిగితే, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ప్రొఫెషనల్ లాయర్స్ ఉన్నారు, అంతకుముందు జనరల్ లాయర్ ఉండేవారు, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ప్రొఫెషనల్ లాయర్స్ ఉన్నారు. సో వాళ్ళు సంప్రదిస్తే మీకు డెఫినెట్గా హెల్ప్ ఉంటుంది. They may take some minimum few thousands of fees, but your property, ఇన్ని కోట్ల ప్రాపర్టీ కొంటున్నారు కాబట్టి you will be safe. So దీని మీద మీకు ఇంకా అయినా డీటెయిల్స్ కావాలన్నా, అవగాహన కావాలన్నా డెఫినెట్గా నా పేరు doctor Nandi Rameswara Rao, founder and CEO. మీరు సంప్రదించవచ్చు, డెఫినెట్గా మీకు క్లారిఫై చేస్తాం. And good luck to Jr NTR, so that we wish that you should come back without any problems. Thank you very much.